గెలిచినోళ్ళు ఐదేళ్ళు అధికారంలో ఉంటారు, ఓడినోళ్ళు ప్రతిపక్షంలో ఉంటారు. అయితే అందరికందరూ ఒకరికొకరు ఎదురు పడేది మాత్రం అసెంబ్లీ మీటింగ్లలోనే. అందుకే ఎవళ్ళ బలం ఏంటిదో చూపించుకోవాలని గట్టినే తిప్పలు పడుతుంటారు అన్నట్టు ఏపీలో అసెంబ్లీ మీటింగ్లు షురువైనాయి. ఈసారి ఫ్యాన్ పార్టీ వాళ్ళు కూడా మర్చిపోయిర్రట. మరిగా మీటింగ్లు ఎట్లెట్లా నడిచినాయో చూడాలి కదా, చలో.
అట్లిట్లా ఏపీలో అసెంబ్లీ బడ్జెట్ మీటింగులు చాలైనాయి. తొలుత రోజు గవర్నర్ సారు ముచ్చట నడిచింది. సర్కారోళ్ళు రాష్ట్రాన్ని ఎట్లెట్ల ఎగురబెడతాండ్రు, ఏం కథ అనేది బగ్గసేపే మాట్లాడిండు సారు. ఇక మాజీ C M Jagan sir, fan party ఎమ్మెల్యేలు కూడా ఈసారి అసెంబ్లీ మీటింగులకు పోయిండ్రు. కానీ ఎంతోసేపు ఉండలేదు, ప్రతిపక్ష హోదా ఇయ్యలేదని జరసేపు లొల్లి చేసి బయటకు వచ్చేసిండ్రు. అటెనక అసెంబ్లీ గేట్ కాడ కూడా తోడెంసేపు పంచాది పెట్టిండ్రు. ఇక ఆ ఇంకా స్పీకర్ సారు, సీఎం సారు, తతిమ లీడర్లు అంతా కలిసి కూకొని మీటింగులు ఎన్ని దినాలు నడిపిద్దాం, ఏం కథ అనేది మాట్లాడుకున్రు. మార్చి ఏడో తారీఖు దాకా మొత్తం పదిహేడు దినాలు అసెంబ్లీ నడిపియాలని నిర్ణయం చేసిండ్రు. పద్నాలుగో తారీఖున పద్దు లెక్కలు వినిపిస్తాడట పైసల మంత్రి. పదిహేను పదహారు సెలవులు, అటెనక పదిహేడు పద్దెనిమిదో తారీఖులల్లా బడ్జెట్ మీద చర్చ పెడతారట. ఇక పోయినసారి లెక్కనే ఈసారి కూడా నడమ ఓ మూడు దినాలు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఆటల పోటీలు పెడుతున్నారట. మార్చి ఆరో తారీఖున నాటకాలు, పాటలు, డ్యాన్సుల ప్రోగ్రాం కూడా ఉంటదట. ఇక అట్లుంటే deputy C M Pawan Kalyan sir, చదువుల మంత్రి లోకేష్ సారు ఇద్దరు కలిసి కూకొని ఇద్దరు సేపు రాష్ట్రంలో నడుస్తున్న రాజకీయం మీద మాట్లాడుకున్నారు. అన్యావగాని ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి సారు గట్టిగానే క్లాసు చెప్పిండట. అసెంబ్లీ మీటింగులకు అన్ని తీర్ల తయారై రావాలి, ఎవరు ఏమేం మాట్లాడుతుండ్రు అనేది మొత్తం పెన్ను పేపర్ పట్టి రాసుకుంటా అన్నట్టు కూడా చెప్పిండట. ప్రతి ఒక్కళ్ళు అసెంబ్లీకి రావాలి, అస్సలు డుమ్మా కొట్టొద్దని మరీ మరీ చెప్పిండట. అన్నిటికీ మించి ముందుగానే ఢిల్లీకి పోయి సెంటర్ వాళ్ళతోని లెక్కలన్నీ తెలుసుకొని వచ్చిండు సారు. మరి ఇక పద్దు లెక్కలల్లో ఏమేం ముచ్చట్లు చెప్తారో, దేనికి ఎంతెంత కేటాయిస్తారో చూడాలి అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.